వస్తా చిన్న.
ఎన్ని కొమ్మలు వచ్చినాయి చూడు దీనికి.
అసలు ఇట్లా మొత్తం బింగి మాదిరి ముడుచుకుపోయింది ఆకులన్నీ. ప్రతి ఒక్క కొమ్మకి నాలుగైదు ఇగుర్లు వచ్చినాయి.
నాలుగైదు ఇగుర్లు. ఆర్గానిక్ అట్లా ఉంటుంది అబ్బంగా. ఇది కెమికల్స్ వాడితే మనం ఏమవుతుందంటే కొంచెం దానికి దీనికి చాలా డిఫరెన్స్ కెమికల్. ఇప్పుడు ఇది వచ్చిన ఇగురు మొత్తం మొత్తం అయిపోతుంది ఇంకా కెమికల్ యూజ్ చేస్తే. ఇది ఆటోమేటిక్ కంటిన్యూ సేమ్ ప్రోడక్ట్ మనం ఒక్కసారి స్ప్రే చేస్తే గిన
నెక్స్ట్ వచ్చే వారంలో మళ్ళీ ఇదే వాడదాం.
మళ్ళీ చేద్దాం దీన్ని. కొంచెం దగ్గర నుండి కూడా బాగా కొంచెం ఫోకస్ చేసి నిదానం కూడా స్ప్రే చేసుకుంటే భద్రంగా ఉంటుంది. ఎక్కడ చూసినా ఈ ఇగురే చూడంగా. ఈ ప్రోడక్ట్ మిర్చికి చేస్తే మిర్చి ఇంకా దాని అమ్మ అట్లాంటిది గజ్జి కాదు, జెమిని వైరస్ అంటే కూడా మొత్తం కంట్రోల్ అయిపోతుంది.
నిజంగా ఇంత ఎగురు వస్తుంది అనుకోలేము మంది దీన్ని
కదా. అనిల్ అన్న 2 లీటర్లా ఏం చేస్తావనే.
నెక్స్ట్ కూడా ఇదే కొడతారు.
యూజ్ చేయను ఒకసారి ఎట్లుంటుంది అని చెప్తాను అనమాట.
2 లీటర్లు కొడతాం మళ్ళీ.
దీన్ని కరెక్ట్ మనం పూత వచ్చే దశలో చేసినట్టే చూడ కాయలు కూడా అంటే విచిత్రంగా వస్తాయి. కాయలు వచ్చిన కాయ కూడా రాలిపోకుండా, ఏ పోషకాల లోపం లేకుండా, న్యూట్రిషన్స్ లోపం లేకుండా బ్రహ్మాండంగా వస్తుంది చూడు.
ఇగురు పూర్తిగా
గుత్తులు గుత్తులు వస్తాయి ఇంకా కాయలు కూడా అసలు. ఇంకోటి కాయ సైజు కానీ షైనింగ్ కానీ అద్భుతంగా వస్తుంది. బయట వచ్చేది కూడా బాగా ఇంకా ఏం బింగి ఆకుముడత ఏం లేకుండా మన సంగతి జాగ్రత్తగా అంత బాగా వస్తుంది. కొమ్మ ఒక్కొక్క ఆకు దగ్గర ఒక్కొక్క కొమ్మ.
ఒక ఆకు దగ్గర ఒక కొమ్మ వచ్చింది.
దీన్ని ఇట్లా ఆర్గానిక్లోనే మెయింటైన్ చేస్తే బ్రహ్మాండంగా కెమికల్ లేకుండా ఈ కొమ్మ ఎంత సాగుతుందో చెట్టు అంతా ఫలదీకరణ చెందుతుంది చూడు బయటికి. కొమ్మలు వెడల్పు ఎప్పుడైనా కొమ్మ సంఖ్య ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో దిగుబడి బాగా వస్తుంది. దాన్ని అట్లే మెయింటైన్ చేయాలి. కెమికల్ యూజ్ చేసినామంటే ఇంకా అవుట్ ఆఫ్ వాటికి క్లోజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం 5 రోజులు అప్పుడు స్ప్రే చేసి మనం 4 రోజులు స్ప్రే ఇది కరెక్ట్ 8 రోజులు 9 రోజులు ఉంటే చూస్తే బయటికి బ్రహ్మాండంగా ఒక దూరం నుంచి కూడా కనిపిస్తాయి.
4 రోజులు అయింది. వారం అంతా మావాడు మళ్ళా 10 రోజులు రాకుండా చేనులేక మావాడు
ఎంత నీట్గా చూడు, ఎంత నీట్గా వచ్చిందో. అది కొంచెం ఆశ్చర్యకరమే.
10 రోజుల తర్వాత వచ్చినాడంటే గినా
మరి
నా చేనులోకి వచ్చినానైనా అనుకుంటాడే వాడు.
ఖచ్చితంగా అన్న చెడసాలు కదా చూస్తే ఆ చెడ.
చాలే.